ఇండియాలో ప్రతిరోజు తొంభై కోట్ల కప్పుల చాయ్ తాగబడుతోంది. అందుకే చిన్నదైనా సరే చాయ్ షాప్ ఓపెన్ చేసి మంచి taste, clean hygiene, good looking uniform ఉంటే రోజుకి వేల రూపాయల ఆదాయం రావచ్చు. ఈ business స్టార్ట్ చేయాలంటే అవసరమయ్యేవి: షాప్ లేదా kiosk style cabin, tea brewing stove, steel pans, fridge, cups, cash counter, chairs, tea powder, milk, sugar, flavored masala powders. Shop setup or kiosk design one lakh fifty thousand, basic kitchen setup forty thousand, tea and masala stock thirty thousand, branding and licenses thirty thousand, fridge, chairs fifty thousand. Total investment three lakhs to six lakhs మధ్య ఉంటుంది. లాభాల విషయానికి వస్తే ఒక్క కప్పు tea తయారీకి ఖర్చు ఫైవ్ టు సిక్స్ రూపీస్, అమ్మకం ధర టెన్ టు ట్వంటీ రూపీస్. రోజుకు ఫైవ్ హండ్రెడ్ cups అమ్మితే ఆదాయం సుమారు సిక్స్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. నెలకు లక్ష వరకు లాభం సాధ్యమే. మార్కెటింగ్ కోసం smart uniform, hygiene maintenance, branded cups ఉపయోగించాలి. Google Maps, Instagram, Swiggy, Zomato listing చేస్తే కస్టమర్ ట్రాఫిక్ రెడీ ఉంటుంది. మరింత ప్రొఫెషనల్గా ప్లాన్ చేసుకోవాలంటే equipment ఎంపిక, లొకేషన్ సెలక్షన్, లైసెన్సింగ్ సహా పూర్తి consultation కోసం మమ్మల్ని సంప్రదించండి. Mee Business.